ఎస్ రవిశంకర్, మొత్తంగా అయితే మాత్రం అంటే ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి ఎగ్జాక్ట్ పోల్స్గా మారేటువంటి పరిస్థితి అనిపిస్తుందా అనేటువంటి స్థాయిలో కూడా కొంత ఇక్కడ వస్తున్నటువంటి ఫలితాలను చూస్తే అదే విధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది అన్నట్లుగానే చెప్పాలి. మనకి మొదటగా చూస్తే మాత్రం పోస్టల్ బ్యాలెట్ నుంచి కూడా congress పార్టీ ఆధిక్యాన్ని కొనసాగిస్తుంది. పోస్టల్ బ్యాలెట్లో కాంగ్రెస్కు 47 ఓట్లు వస్తే బీఆర్ఎస్కు 43 ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా bjpకి 11 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే తొలి రౌండ్ ముగిసేసరికి మాత్రం congress పార్టీ 62 ఓట్ల ఆధిక్యంలోకి వెళ్ళింది. తర్వాత అనంతరం రెండో రౌండ్ కూడా ముగిసింది. రెండో రౌండ్ కూడా ముగిసే సమయానికి మొత్తంగా 1144 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ ముందుకు దూసుకుపోతుంది అన్నట్లుగానే చెప్పాలి. ఇక మూడో రౌండ్ కూడా రెండు రౌండ్లు పూర్తయ్యాయి. రెండో రౌండ్లో కూడా congress పార్టీనే ఆధిక్యం కనబరిచింది. ఇక మూడో రౌండ్ కూడా కొనసాగుతుంది. మూడో రౌండ్ కూడా ప్రారంభమై కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మనకి తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 3000 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ ఉంది. మూడో రౌండ్ కొనసాగుతుంది. 3000 ఓట్ల ఆధిక్యం అనేటువంటిది కనబరుస్తుంది congress పార్టీ అనేటువంటిది మనం చెప్పొచ్చు. అయితే bjp పార్టీకి మాత్రం ప్రస్తుతం ఈ రెండు రౌండ్లకి కలిపి 307 ఓట్లు మాత్రమే పోలేనటువంటి పరిస్థితి. ఏదైనా ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి ఎగ్జాక్ట్ పోల్స్గా మారేటువంటి అవకాశం ఉందా అంటే ఆ విధమైనటువంటి ఆ ఫలితాలు రాబోతున్నాయా అనేటువంటి చర్చ అయితే మాత్రం ఇక్కడ అప్పటికే ప్రారంభమైపోయినట్లుగానే చెప్పాలి. మొత్తంగా అయితే మాత్రం రెండు రౌండ్లు పూర్తయినాయి. షేక్పేట డివిజన్ అయిపోయింది. ఇక వెంగళరావు నగర్ బోరబండకు సంబంధించినటువంటి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మొత్తంగా మూడో రౌండ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో 3000 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ ఉందన్నట్లుగానే మనం చెప్పాలి రవిశంకర్.
రైట్, తాజా అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం తేజ. ఇక బండారు రామ్మోహన్ రావు గారు, ట్రెండ్స్ చూస్తూ ఉంటే కనుక congress లీడ్లో ఉంది ప్రస్తుతానికి. మా రిపోర్టర్ తేజ చెప్తోన్న దాని ప్రకారం 3000+ లీడ్లో ఉన్నట్టు. కానీ అఫీషియల్గా వస్తున్న సమాచారం మేరకు 1144 అంటే postal ballot first round and second round కలుపుకుని నవీన్ యాదవ్ ఒక 1000 ఓట్ల ముందంజలో ఉన్నారు. అందుతున్న సమాచారం, అనఫీషియల్గా అందుతున్న సమాచారం మేరకు, అంటే ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ప్రకటించాల్సి ఉంది, ఒక మరి కొన్ని క్షణాల్లో అది అప్డేట్ అవుతుంది. 3000కు పైగా లీడ్లో ఉన్నారు అని చెప్పేసి మీరు చెప్తూ ఉన్నారు. 5000 లీడ్లో ఎవరైనా గెలుస్తారు అని చెప్పి 5000 కంటే ఎక్కువగానే వచ్చే పరిస్థితి కనిపిస్తోంది ప్రజెంట్ ఉన్న ట్రెండ్స్ని బట్టి చూస్తే కనుక. ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయి. ఇక్కడ revanth reddy, రామ్మోహన్ రావు గారు, revanth reddy చాలా అంటే చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఎందుకు అంటే ఈ గెలుపు అనేది revanth రెడ్డికి చాలా అవసరం కాబట్టి. ఎందుకంటే అంటే ఒక కోల్డ్ వార్ congress పార్టీలో, ఎందుకంటే congress పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ కదా, అంతర్గత ప్రజాస్వామ్యం మాటున అంతర్గత విభేదాలు ఏ స్థాయిలో ఉంటాయో మనం చూస్తూ ఉన్నాం. చాలామంది మంత్రులు ఒకరి మీద, మంత్రివర్గంలో ఉన్న వాళ్ళే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకున్న పరిస్థితి చూసాం మనం. లక్ష్మణ్ వర్సెస్ పొన్నం, అలాగే కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి, ఇలాంటి ఇష్యూస్. కాబట్టి వాటన్నిటిని కూడా చాలా కంట్రోల్ చేసుకుంటూ కూల్ చేస్తూ revanth reddy లీడ్ చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని. 2 years అయిపోతోంది. సో ఏదో నాయకత్వ మార్పు కూడా జరుగుతుంది, సీఎంగా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చెప్పి రకరకాల ప్రచారం మనం మొదట్లో చూసాం, ఆ తర్వాత చూసాం, అంటే చాలా ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో revanth reddy ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచి, ఎందుకంటే 2023 ఎన్నికల్లో ఈ స్థానం congress పార్టీది కాదు బీఆర్ఎస్ది, అయినా కూడా అక్కడ గెలిచి ఇది రేవంత్ స్టామినా అని చెప్పుకుని అధిష్టానానికి చెప్పుకునే ప్రయత్నం అయితే ఆయన చేస్తూ ఉన్నారు. ఇది ఆయనకు చాలా ప్రతిష్టాత్మకం కాబట్టి ఆయన ప్రూవ్ చేసుకోబోతూ ఉన్నారు, ఎందుకంటే ట్రెండ్స్ అలాగే ఉన్నాయి కాబట్టి. ఇక్కడ kcr కు కూడా చాలా ఇంపార్టెంట్. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలకు మాత్రమే పరిమితమై ఆ తర్వాత 10 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నుంచి congress లోకి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి 29కి పరిమితమై కంటోన్మెంట్ సీట్ కూడా కోల్పోయి ఇప్పుడు జూబ్లీ హిల్స్ సీటు కూడా కోల్పోతే అది పార్టీకి చాలా ప్రమాదకరం. అండ్ లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు బీఆర్ఎస్ గెలవలేదు కాబట్టి brs party కూడా ఇది చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకం. కానీ kcr సీరియస్గా తీసుకున్నట్టుగా ఎక్కడ కనిపించట్లేదు. kcr వస్తారు ప్రచారానికి, ప్రచారం చేస్తారు అని చెప్పి. వాస్తవంగా kcr వస్తే సీన్ వేరేలా ఉండేది, ఆయన రాలేదు. KTR కి హరీష్కి మాత్రమే ఆయన ఈ బాధ్యతలు అప్పగించారు. ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి ఇక్కడ బీఆర్ఎస్ వ్యూహాన్ని? రామ్మోహన్ రావు గారు.
రవిచంద్ర గారు, నేను 2 నిమిషాలు చెప్తాను. అంటే మనకు kcr గారు రాకపోయినా వచ్చినా కూడా ఈ పెద్ద మార్పు ఏం రాకపోయింది, వచ్చినా కూడా పెద్ద మార్పు ఏం రాకపోయేది.
రాదంటారా?
నా ఉద్దేశం ఏంటంటే KTR కానీ హరీష్ రావు గారు వారి తండ్రి చనిపోవడం వల్ల కొద్ది రోజులు ప్రచారం దాదాపు 12 రోజులు ప్రచారం దూరంగా ఉన్నారు.
ఎస్.
అయినా సరే KTR ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒకటి మన తమ సొంత సీట్లు దక్కించుకోవాలి, కంటోన్మెంట్ మీద చెప్పి కంటోన్మెంట్ కోల్పోవడం వల్ల అప్పటికిప్పటికి తేడా ఉంది రవిచంద్ర గారు. కంటోన్మెంట్ అప్పుడు 6 నెలలు కూడా కాలే కనుక సమస్య లేదు అని ఈ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం కూడా కాదు అది. కానీ వాళ్ళు ఏమంటున్నారు, revanth reddy గారు మీరు అన్నట్టు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, KTR కూడా తీసుకున్నారు కాదంటే, కానీ మా సీటు అధికారంలో ఉంది కదా. ఇప్పటికే మీరు చూడండి, 3 పార్టీలు కూడా ఓటమి కారణాలు వెతుక్కుని ఇప్పుడు చెప్పేస్తున్నారు ఆల్రెడీ.
ఎస్.
బీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, congress మంచి కారణాలు ఉన్నాయి, మేమే రకరకాల కారణాలు చెప్తుంది. ఒకవేళ congress గెలిస్తే బీఆర్ఎస్ కి ఇప్పటికే ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు వాళ్ళు, ఎందుకు అధికార పార్టీ అని డబ్బులు పంచారని ఇవన్నీ అంటారు. నా ఉద్దేశం ఏంటంటే మనకి 2-3 రోజుల ముందు revanth reddy గారు మొత్తం సీన్ మార్చేశారు అంటున్నారు. అంత ముందు దాకా వేరున్నది. ఒక 3 రోజులు నేను 3 సార్లు తిరిగాను ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో. అసలు మొత్తం అంతా నాకు తెలిసిన బూత్స్ అవన్నీ కూడా. మేము గతంలో ఖైరతాబాదు ఉమ్మడి నియోజకవర్గం ఉన్నప్పుడు నేను 2009లో కటారి శ్రీనివాసరావు గారు నేను మొత్తం ఇది మన లోక్సభ అభ్యర్థికి నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా పనిచేశాను. ప్రతి బూత్ నాకు తెలుసు కనుక ఇక్కడ చూసుకుంటే మనకి ఏమవుతుందంటే ఈ బూత్ లో ముఖ్యంగా 3 రకాల మనుషులు ఉన్నారు. మొత్తం మన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓటర్లు చూసుకుంటే దాదాపు 1,20,000 ముస్లింలు, దాదాపు 2 లక్షల మంది పేదలు ఉన్నారు మొత్తం చూసుకుంటే మనకంతా కూడా. కానీ అన్ని ఓట్లు చూసుకుంటే 2 లక్షలు పోలు కనుక ఒకవైపు ఆకాశ హార్మ్యాలు, ఒకవైపు పేదరికం, రెండు ఉన్నాయి కనుక ఇవాళ ఉన్న ఓట్లలో వేసిన ఓట్లలో 1.5 లక్షల దాకా పేదల ఓట్లే పడ్డాయి. పేదలు, దిగువ మధ్య తరగతి వాళ్ళు, కొంచెం కొంచెం మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి వాళ్ళు మాత్రం 50,000 కంటే మించి ఉండదు అనుకుంటున్నాను నేను. అయితే పేదల వాడలు ఓ రకంగా ఉన్నాయి ఫలితాలు మనం చూస్తున్నాం కదా. నేను స్లమ్ ఏరియా అనని వాటిని పేదల వాడలు అందాం. స్లమ్ ఏరియా అంటే అవమానించినట్టు లెక్క.
పేదల వాడల్లో ఓ రకంగా రిజల్ట్స్ ఉంటాయి, కొంచెం మధ్యతరగతి వాళ్ళు వేసే ఓట్లలో వేరే ఉంటాయి అంటున్నాను.
Yes.
ఇప్పుడు వచ్చేటి అన్ని కూడా మనకు చూస్తున్నాం కదా, పేదల వాడల నుంచి మొదలైంది రహమత్ నగర్ కానీ ఇవన్నీ చూస్తే మొదటి రెండు రౌండ్లు. మీరు అన్నట్టు అఫీషియల్ సమాచారం మాత్రం 1000 చిల్లరనే ఉంది రెండింటి మధ్య పోటీ.
Yes.
3000 కనుక ఇప్పుడే ఉంది అనుకో, రెండో రౌండ్ లో నేను ఖచ్చితంగా congress పార్టీ వాళ్ళన్న మెజార్టీ 10,000 చేరుకుంటుందేమో అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఇదే ట్రెండ్ కొనసాగితే, కొనసాగలేదు అనుకోండి, 1000 ఓట్లు అనేది ఏమున్నది, అవతల ఇంకో రౌండ్ లో వాళ్ళకి 2000 ఓట్లు వస్తే 1000 కొట్టకపోతే కదా, వాళ్ళకి ప్లస్ అయితే వీళ్ళకి మైనస్, వీళ్ళకి ప్లస్ అయితే వాళ్ళకి ప్లస్ అవుతుంది.
Yes.
కనుక ఇప్పుడున్న ట్రెండ్స్ ప్రకారం అయితే హోరా హోరీ సాగుతుంది.
Yes.
ఇంకొక 4 రౌండ్లు అయిపోయేదాకా మనం చెప్పలేం. అంటే 5000 మెజార్టీ దాటి congress పార్టీ కనుక మూడో రౌండ్లో వచ్చిందనుకోండి, వాటి కొంచెం విజయానికి కొంచెం కష్టం, ఏది బీఆర్ విజయం కొంచెం కష్టం అనుకుంటున్నాను. కాదు ఇదే 1100 1200 మెజార్టీ కొనసాగింది అనుకోండి, లాస్ట్ రౌండ్ ఒకటి లేపొచ్చు, మొత్తం అంతా మొత్తం ఫలితాలు తారుమారు చేయొచ్చు. అన్నిటికంటే నేనేమంటున్నానంటే bjp కి పెద్ద విషమ పరీక్ష రవిచంద్ర గారు. ఎందుకంటే అప్పుడే వాళ్ళు చేతులు ఎత్తేసారు.
Yes.
revanth reddy మన కిషన్ రెడ్డి గారు అన్నారు ఇది రెఫరెండం కాదు పోమన్నారు. కానీ ఇటు పక్కన congress కు రెఫరెండమే, ఇటు పక్కన ఎందుకంటే వాళ్ళ వైఫల్యాలు ఎంటగట్టిన బీఆర్ఎస్ కు రెఫరెండమే. ఎందుకంటే బాకీ కార్డు, దోకా కార్డు, కారు, మన బుల్డోజర్ ఇవన్నీ అన్నారు కదా, అంటే బ్లాక్ అండ్ వైట్ లో చూపించారు. కానీ మూడో పార్టీ ఆగం కావడం ప్రధానమైన కారణం మొదటి నేను చెప్తున్నాను రవిచంద్ర గారు, ఎప్పుడు కూడా మీరు త్రివేణి సంగమంలో మూడో నది ఉండదు. మీ సరస్వతి నది ఎట్లా ఇంకిపోయిందో, మన కాళేశ్వరం దగ్గర ఇంకో నది ఎట్లా ఇంకిపోయిందో ఉండదు కనుక ఉండదు. కనుక మూడు పార్టీలు ఉన్న చోట రెండు పార్టీల ప్రజలు గెలిచేదానికి ఓటేద్దాం అనుకుంటారు. ప్రజల ట్రెండ్ ఎట్లా ఉంటుందంటే గెలిచేదానికి ఓట్లేద్దాం అనుకుంటారు.
Yes.
కనుక ఏమైంది, రెండు నుంచి మూడో పార్టీ ఉనికి ఎప్పుడు ఉండదు. మీరు చూడండి కర్ణాటక చూడండి, ఇప్పుడు బీహార్లో చూస్తున్నాం కదా మనం, మూడో పార్టీకి ఉనికి తక్కువ ఎందుకంటే వీళ్ళు ఆట అరటి పండు అవుతారు అంటున్నాను. ఆటలో అరటి పండు ఎందుకు అంటున్నాను చెప్తానంటే, bjp 2023లో 25,000 ఓట్లు సంపాదించుకునేది. అదే bjp 2024లో పార్లమెంట్ ఎన్నికల్లో 64,000 ఓట్లు సంపాదించుకునేది. మొదటి నుంచి పార్టీకి ఛాలెంజ్ ఏంటంటే పాత 25,000 సాధించుకుంటామా అనే ఒక ఉండే. నేను అనుకున్నాను ఏంటంటే 10,000 15,000 దాటకపోవచ్చు అంటున్నాడు ఇప్పటికి కూడా. ఏది bjp 300 ఓట్లు రెండు రౌండ్ల తర్వాత 300 ఓట్లు ఉందంటే నా అంచనా కూడా ఇంకా తప్పు అవుతుంది, కిందకి వస్తా అనుకుంటున్నాను నేను. ఈ మూడో పార్టీ ఆటలో అరటి పండు ఎట్లా అవుతుందంటే bjp ఓట్ షేర్ ఎట్లా తక్కువ అవుతుందో దాన్ని బట్టి ఇటు congress కో లేకుంటే బీఆర్ఎస్ కో లాభం అవుతుంది కదా. ఉదాహరణ ముస్లిం ఓట్లన్నీ congress కు లాభమయ్యే అవకాశం ఉన్నది. కానీ bjp లాస్ట్ మినిట్ లో ఒక అస్త్రం ప్రయోగించింది. అంటే అంతకన్నా ముందే revanth reddy గారు చాలా తెలివితోని ముస్లింలు అంటే congress, congress అంటే ముస్లింలు అన్నాడు.
Yes.
అయినంత మాత్రం ముస్లిం ఓట్లన్నీ congress పడవు, బీఆర్ఎస్ కూడా పడతాయి. కానీ ఇటు పక్కన మనకు దీనికి నష్టం అవుతుంది కదా. హిందూ ఓట్లను బాగా ప్రేరేపించే క్రమంలో బండి సంజయ్ వచ్చి గేమ్ చేంజర్ గా మారిండు. బండి సంజయ్ ఈ విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి దాంతో ఏమైందంటే వరకు bjp కి నష్టం.
Yes.
ఒకవేళ మన bjp పడాల్సిన హిందూ ఓట్లు అటే పడి ఉంటే ఇప్పటికైనా చాలా రావాలి కదా. ఆ కాంట్రాస్ట్ పనిచేయాలి. ఇక్కడ హిందువులు ఏమనుకున్నారంటే వాళ్ళు ఏమైనా పోని ఈ రెండు పార్టీలలో ఎవరు గెలుపుతో చూద్దాం అనుకున్నారు తప్ప bjp కి వేద్దాం అనుకోలే. మొదటి నుంచి కూడా 2023లో చూడండి మీరు, bjp వీక్ కావడం వల్ల congress గెలిచింది. bjp కనుక ఇంకొక 5% ఓట్లు తెచ్చుకుంటే బీఆర్ఎస్ గెలిచేది. ఎందుకు? రెండు పార్టీల మధ్య పోటీ ఉన్నప్పుడు మూడో పార్టీ గట్టి పోటీ ఇస్తే, మూడో పార్టీ గట్టి పోటీ ఇచ్చినప్పుడు congress పార్టీ కన్నా బీఆర్ఎస్ కి ఎక్కువ ఓట్లు వచ్చేవి. 1000, 1500, 2000 ఓట్లతో ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. బీఆర్ఎస్ 40 సీట్లకే పరిమితం కాకపోతుండే కనీసం 55 సీట్లు, 50 దాటి వస్తుండే. 50 దాటి వచ్చిందంటే ఆటోమేటిక్ గా బీఆర్ఎస్ అధికారం కదా. 7 సీట్లు ఎంఐఎం అవకాశ వాద పార్టీ ఎప్పుడైనా. ఇప్పుడు కూడా ఏమంటున్నానంటే bjp వీక్ కావడం వల్లనే ఈ రెండు పార్టీల మధ్యన పోటీ అవుతుంది అంటున్నాను. bjp కి ఇజ్జత్ కా సవాల్ అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఈ 300 400 ఓట్లు అంటే మొత్తం రౌండ్ అంతా కలిస్తే ఓ 5000 ఓట్లు వస్తే ఎక్కువ, 10,000 ఓట్లు వస్తే.
రామ్మోహన్ రావు గారు, revanth reddy ప్రధానంగా రెండు అంశాలు రేజ్ చేశారు. ఒకటి, congress పార్టీ అంటే ముస్లింల పార్టీ అని చెప్పుకునే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో భాగంగా అజారుద్దీన్కి క్యాబినెట్లోకి ఆయన తీసుకోవడం, దాంతోపాటు బీఆర్ఎస్ అండ్ bjp ఈ రెండు ఒక్కటే అన్నది పెద్ద ఎత్తున congress పార్టీ అప్పటి అసెంబ్లీ ఎన్నికల నుంచి ఆ తర్వాత లోక్సభ ఎన్నికలు, ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా అదే అస్త్రాన్ని వాడారు. అదే బహుశా వాళ్ళకి వర్కౌట్ అవుతుందేమో. పదే పదే బీఆర్ఎస్ అండ్ bjp ఈ రెండు పార్టీలు ఒక్కటే అనేది congress పార్టీ ప్రూవ్ చేయదలుచుకుంది. బహుశా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు దాన్ని నమ్ముంటారు, ఎందుకంటే దాని ఫలితాలు అలా వచ్చాయి కాబట్టి. ఎందుకు పదే పదే revanth reddy ఆ అస్త్రాన్ని వాడుతూ ఉన్నారు? నిజంగా Bharatiya Janata Party and BRS party ఈ రెండు పార్టీలు ఒకటేనా? ఎందుకంటే కవిత కూడా రీసెంట్గా ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయే క్రమంలో కొన్ని తీవ్ర ఆరోపణలు చేశారు కదా, bjpలో బీఆర్ఎస్ పార్టీని కలపాలనే ప్రపోజల్ కూడా వచ్చింది అని చెప్పేసి. సో ఏంటి ఈ అంటే ఇప్పుడు నిన్న మీరు నమస్తే తెలంగాణ పత్రిక చూసుంటే కనుక congress కోసం కాడి పారేసింది భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కేల్ ఖతం అంటూ వాళ్ళు రాసుకొచ్చారు. బీఆర్ఎస్ నాయకులు కూడా అదే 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 పదే పదే చెప్తున్న పరిస్థితి. ఏమంటారు?